ఏపీలోని నిరుద్యోగులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ వినిపించింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కానిస్టేబుల్ ఉద్యోగాలపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. అతి త్వరలోనే కానిస్టేబుల్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తామని ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత తెలియజేశారు. సోమవారం రాజమండ్రి సెంట్రల్ జైలును పరిశీలించిన వంగలపూడి అనిత అనంతరం విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీపైన వంగలపూడి అనిత ఓ క్లారిటీ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇక మరోవైపు ఏపీలో జరుగుతున్న అత్యాచార ఘటనలను అరికట్టేందుకు చర్యలు చేపట్టినట్లు మంత్రి చెప్పుకొచ్చారు. గంజాయి నిర్మూలపైన స్పెషల్ ఫోకస్ పెట్టామన్న వంగలపూడి అనిత అతి త్వరలోనే ఏపీని గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. రాజమండ్రి జైలు పరిశీలించిన సందర్భంగా హోంమంత్రి కాస్త భావోద్వేగానికి గురయ్యారు. తమ నాయకుడు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని అప్పట్లోను అన్యాయంగా 53 రోజుల పాటు జైల్లో ఉంచారని వంగలపూడి అనిత ఆవేదన వ్యక్తం చేశారు. ఆ రోజులు గుర్తు వస్తే బాధ వేస్తుందని అన్నారు అనిత. వైసీపీ పాలనలో పెట్టిన అక్రమ కేసులకు టీడీపీ అధినేత కూడా బాధలకు గురయ్యారని హోంమంత్రి అన్నారు. వైసీపీ పాలనలో ప్రజాస్వామ్య విలువలు పాతాళానికి దిగజారిపోయాయన్నారు. మరోవైపు ఆగస్టు 15 సందర్భంగా ఖైదీల విడుదలపైన హోంమంత్రి స్పందించారు. ఈసారి ఆగస్టు 15కు క్షమాభిక్ష ఖైదీల విడుదల ఉందన్న వంగలపూడి అనిత గాంధీ జయంతిని పురస్కరించుకొని అక్టోబర్ 2వ తేదీన ఖైదీలకు విడుదల చేస్తామని చెప్పారు. వైఎస్ జగన్ సెక్యూరిటీని తగ్గించారనే వార్తలపైన హోంమంత్రి స్పష్టత ఇచ్చారు. వైఎస్ జగన్ భద్రతను తగ్గించలేదన్న అనిత నిబంధనల మేరకు మాత్రమే సెక్యూరిటీ కల్పిస్తున్నట్లు చెప్పారు. వైఎస్ జగన్ అనవసర రాద్ధాంతం చేస్తున్నారన్న వంగలపూడి అనిత సెక్యూరిటీ లేకపోతే ప్రజలు తిరగబడతారని జగన్ భయపడుతున్నారని విమర్శించారు. ఏపీలో 20,000 మంది పోలీసుల కొరత ఉంటే 900 మందితో వైఎస్ జగన్ కు భద్రత కల్పించడం ఎలా సాధ్యమని ఏపీ హోంమంత్రి ప్రశ్నించారు. పోలీసుల కొరతను అధిగమించేందుకు త్వరలోనే కానిస్టేబుల్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని వంగలపూడి అనిత క్లారిటీ ఇచ్చారు.